నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో ఈ ఛానల్ సిక్స్టీ కేకి రీచ్ అయింది. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, గుంటూరు TDP ఎంపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తన ప్రత్యేకతను చాటుకున్నారు. అత్యంత ధనవంతుడైన ఎంపీ అభ్యర్థి జనంతో తిరుగుతూ వారికి భరోసా కల్పిస్తూ తన విజయానికి బాటలు వేసుకుంటున్నారు. దేశంలో చాలామంది పారిశ్రామికవేత్తలు ఎన్నికల బరిలో దిగుతున్నారు. వారెవరు తమ ఆస్తులు వేల కోట్లలో చూపించరు. తమకు వేల కోట్ల ఆస్తులున్నా వాటిని తక్కువగానే చూపిస్తారు. కానీ అమెరికాలో మెడికల్ ఫీల్డ్ ఎడ్యుకేషన్లో ఉన్న గుంటూరు TDP అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాత్రం తన ఆస్తుల్ని నిర్భయంగా ప్రకటించి అందరికీ ఆదర్శంగా నిలిచారు. తనకు తన కుటుంబానికి మొత్తం ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల ఆస్తులు ఉన్నాయని ప్రకటించారు. ఇందులో స్థిరచరాస్తులతో పాటు కుటుంబ సభ్యులు కూడా కలిసి ఉన్నాయి. అదే సమయంలో అప్పులు కూడా వెయ్యి ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల వరకు ఉన్నట్లుగా ప్రకటించారు. చంద్రశేఖర్ స్థిరాస్తుల విలువ ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఆరు ఐదు కోట్లుగా పేర్కొన్నారు. ఇందులో చరాస్తులు నూట ఎనభై ఆరు పాయింట్ ఆరు మూడు కోట్లుగా ఉన్నాయని తెలిపారు. పెమ్మసాని చంద్రశేఖర్ ఎంబీబీఎస్ ఇక్కడే చదివినా పై చదువులకు అమెరికా వెళ్లారు. అక్కడే మెడికల్ ఫీల్డ్లో స్థిరపడ్డారు. యువల్ పేరుతో అమెరికాలో మెడికల్ ఎంట్రన్స్కు ప్రిపేర్ అయ్యే విద్యార్థుల కోసం ఆన్లైన్ ఎడ్యుకేషన్ కంపెనీని నడుపుతున్నారు. ఇతర వ్యాపారాలు కూడా ఉన్నాయి. ఆయన జన్మభూమికి సేవ చేయాలన్న ఉద్దేశంతో ఏపీకి తిరిగి వచ్చి TDP తరఫున పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. చాలా కాలం అమెరికాలో ఉన్న పెమ్మసాని చంద్రశేఖర్ తెలుగు కానీ ఇక్కడ పరిస్థితులను కానీ మర్చిపోలేదు. తన మూలాలను గుర్తు చేసుకుంటూ ఉన్నారు. పూర్తి స్థాయి అవగాహనతో ఆయన చేస్తున్న రాజకీయం అందరినీ ఆకట్టుకుంటుంది. వచ్చిన రెండు వారాల్లోనే గల్లా జయదేవ్ను మించిన రాజకీయ నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. పెమ్మసాని ఫౌండేషన్ ద్వారా ఉచిత వైద్య సేవలు అందించారు. వైద్య బీమా లేక ఇబ్బంది పడుతున్న ప్రవాస భారతీయులకు అండగా నిలిచారు. పల్నాడు ప్రాంతంలో ప్రజల తాగునీటి సమస్యలు తెలుసుకున్న పెమ్మసాని చంద్రశేఖర్ నూట ఇరవై బోర్వెల్స్, ఆర్ఓ ప్లాంట్స్ ఏర్పాటు చేశారు. తెనాలి మండలం బుర్రిపాలెంలోనూ ఉచిత ఆర్ఓ ప్లాంట్లు నెలకొల్పారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద విద్యా సేవలు అందిస్తూ పలు విద్యా సంస్థలకు సాయం అందించారు. రెండు వేల పద్నాలుగులోనే TDP నుంచి నర్సరావుపేట లోక్సభ టికెట్ కోసం ప్రయత్నించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావుకు అవకాశం ఇవ్వడంతో ఆయన కొంతకాలం వేచి ఉన్నారు. గతంలో TDP ఎంపీగా ఉన్న సూపర్ స్టార్ కృష్ణాల్లుడు గల్లా జయదేవ్ తన వ్యాపారాలకు ఇబ్బంది అవుతుందని కొన్నాళ్లు విరామం ప్రకటించారు. ఆయన స్థానంలో అనూహ్యంగా తెరపైకి వచ్చి అందరి మన్ననలు పొందుతూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. చంద్రబాబు అభిమానాన్ని కూడా చొరగొన్నారు. కూటమి బలంతో పెమ్మసాని భారీ మెజార్టీతో గెలుస్తారని సర్వేలు కూడా చెప్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.